హాయ్. ఆంధ్రప్రదేశ్లో అంటే దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు ఎన్నికల నగరా మోగింది. అయితే ఈ నేపథ్యంలో ఇరు పార్టీలలో అంటే అటు వైసీపీ ఇటు టీడీపీ పార్టీలలో వలసల పర్వం ఊపందుకుంది. అంటే అటువైపు వారు ఇటువైపు, ఇటువైపు వారు అటువైపు, అంటే జంపు జిలానీలు ఎక్కువైపోయారు. ముఖ్యంగా సినీ తారల్లో చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. వీరిలోనే ఒకరైన అంటే రాజోలు, తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గం చింతలపల్లికి చెందిన మన సినీ యాక్టర్ అల్లూరి కృష్ణంరాజు గారు అలియాస్ కృష్ణుడు అలియాస్ వినాయకుడు. వినాయకుడు ఏంటి మళ్ళా అనుకుంటున్నారు అంటే వినాయకుడితోనే ఆయన చాలా ఫేమ్ అయ్యాడు. ఎందుకంటే ఆయన ఆహారాన్ని చూపిస్తూ ఆ చిత్రం అంతా కూడా చిత్రీకరించారు కదా, దాంతోనే ఆయన వినాయకుడు ఒక బంపర్ హిట్గా, సూపర్ డూపర్ హిట్గా అది ఏపీలోనే కాదు దేశవ్యాప్తంగా అనుకుంటున్న ఆ చిత్రము అలా కీర్తింపబడి దాంతోనే ఆయన వినాయకుడుగా కూడా కీర్తింపబడుతున్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారు అంటే సినిమాలు లేకనా లేక రాజకీయాలపై ఆసక్త ఏంటి అన్న పూర్తి వివరాలు ఆయన ద్వారా తెలుసుకుంటాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అల్లూరి కృష్ణంరాజుగా ఎవరికి తెలియదు, మీరు కృష్ణుడు అలియాస్ వినాయకుడుగా మాత్రమే తెలుసు.
ఎవరు? అవునండి.
ఎందుకు ఆ అల్లూరి కృష్ణంరాజును అలా దాచేశారు?
అల్లూరి కృష్ణారిని దాయలేదండి. అల్లూరి కృష్ణ, అది అల్లూరి వెంకట వరహాల సూర్య సుబ్రహ్మణ్య కృష్ణ నా పేరు.
అల్లూరి
వెంకట వరహాల సూర్య సుబ్రహ్మణ్య కృష్ణంరాజు,
వామ్మో వామ్మో, మీలాగే మీ పేరు కూడా చాలా పెద్దది.
చాలా పెద్ద పేరండి. అయితే బేసికల్గా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నేను నటుడు అవుదాం అనుకున్నప్పుడు నాకు చిన్న చిన్న ఛాన్సులు వచ్చేటప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను లైక్ ఎక్కువ చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు తినేవాడిని. అందుకే కృష్ణుడు కృష్ణుడు అని క్యూట్గా పిలిచేవారు అనమాట. కాకపోతే
కృష్ణుడు వెన్న ముద్దలు దొంగలించి తింటాడు తప్పితే చాక్లెట్లు ఐస్ క్రీములు తిండు. మీరు చాక్లెట్లు ఐస్ క్రీములు తింటే కృష్ణుడు అంటారా?
అంటే అని పిలిచేవారు. కొంచెం క్యూట్గా ఉంటానని, గోపికలు ఎక్కువ కాదులేండి, అంటే ఎక్కువ తినేవాడిని అని పిలిచేవారు.
ఓకే, అంటే గోపికలు ఎక్కువ ఉన్నారేమో కదా, కాదండి, గోపికలు ఎక్కువ ఉండి ఉంటారు అందుకని. ఎందుకంటే కృష్ణుడు గారు 10వ తరగతి చదివేటప్పుడే ఎల్కేజీ పాఠాలు చెప్పే టీచర్పై మనసు పడ్డాడు అంటేనే ఇక ఆయన
అది కామన్, అంటే తెలియని వయసులో ఉండే ఇన్ఫాక్చురేషనే కానీ అంతే అండి.
అంతేనంటారా?
అండ్ అలా పిలవటం అంటే నేను ఎప్పుడైతే ఫస్ట్ మూవీ నేను చేసినప్పుడు ప్రియదర్శిని రామ్ గారు మనోడు అనే సినిమా,
మనోడు మనోడు
మనోడు దాంతో ఎంట్రీ ఇచ్చాను ఇండస్ట్రీకి. ఇచ్చినప్పుడు స్క్రీన్ నేమ్ ఏం పెట్టుకుందాం అనుకున్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కూడా కృష్ణుడు అయితే బాగుంటుంది, నువ్వు ముద్దుగా క్యూట్గా ఉంటావు కదా, నీకు పేరు సూట్ అవుతుంది అని చెప్తే కృష్ణుడు అని పెట్టుకోవడం జరిగిందండి.
ముద్దుగా క్యూట్గా ఉన్నారు అప్పుడు, ఇప్పుడు అంతేనంటారా?
అప్పుడు క్యూట్గానే ఉంటాను, ఇప్పుడు క్యూటే అండి.
అంటే మిమ్మల్ని మీరు క్యూట్ అనుకుంటేలా
క్యూట్ అంటే బుజ్జిగాని, బొద్దుగా, ముద్దుగా, అదే
బొద్దుగా ముద్దుగా బొద్దుగా ఉంటారు అన్నమాట. అది బుగ్గలు లోపలి పోయినట్టున్నాయి ఈ మధ్యన, అవునా?
కొంచెం పోయినాయండి,
బయాటిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నారు, ఏ కారణం ఏంటి
చేయించానండి. హెల్త్ అండి, హెల్త్.
తెలుసా? ఎందుకంటే దానికి ఎందుకు బయాటిక్ సర్జరీ కింద? ఇప్పుడు వీరమాచినేని డైట్ అంట, మళ్ళా అబ్దుల్ ఖాదర్ ఆయన ఒక డైట్ పెట్టాడు, ఇవన్నీ కూడా వచ్చాయి కదా, ఎందుకు వారిని ఫాలో కాలేదు?
అంటే బేసికల్‌గా నేను అంటే ఫుడ్ ఎక్కువ తింటాను కదా! ఫుడ్ లవర్‌నండి. అందులో మంచి ఎక్కువ క్యాలరీస్ ఏమున్నాయి ఆ ఫుడ్‌లు తింటాను ఎక్కువ.
అవునా?
స్వీట్స్, ఐస్ క్రీమ్స్ దానివల్ల అయి కంట్రోల్ చేసుకోలేనండి. చాలా కష్టం నాకు.
ఆరోగ్యం కోసము బయోటిక్ సర్జరీ చేయించుకున్న మీరు అదే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎందుకు నోరు కట్టేసుకోలేకపోతున్నారు?
<chuckles> కష్టమండి.
ఇప్పుడు కష్టం అనుకున్నప్పుడు మీరు ఎన్నిసార్లు సర్జరీ చేయించుకొని మీ ఫ్యాటీ అంతా తొలగించుకున్నా కూడా మీ కడుపులో ఈ పొరల్లో దాగి ఉన్న కొవ్వునంతా కూడా తొలగిస్తారు బయోటిక్ సర్జరీ అంటే.
అదేం తొలగించరండి. ఓన్లీ
మీకు మీరు తినే ఆహారపు ఉంటుంది కదా, ఎక్కువ తినకుండా ఎంతవరకు అంతవరకే కుదిస్తారనమాట.
ఎక్కువ తినలేమండి అంతే.
అంటే మీరు కొంత స్థాయిలో చేసుకున్నారో ఇంకా మధ్య స్థాయిలో చేసుకున్నారో తెలీదు. ఎక్కువ తింటూ ఉంటే మీరు మళ్ళీ పెరుగుతుంటారు, మళ్ళీ చేయించుకోవాలి, మళ్ళీ గోయించుకోవాలి. ఎన్నిసార్లు అలా కడుపు గోయించుకుంటారు?
లేదు లేదండి. మళ్ళీ అంటే కంట్రోల్ ఇప్పుడైతే కంట్రోల్ అయిందండి మాక్సిమం. ఎందుకంటే ఇందులో కొన్ని గ్లాండ్స్ ఉంటాయండి. ఆ గ్లాండ్స్ కట్ అవ్వటం వలన మనకి తినాలని అనిపియదండి. స్వీట్స్ గానీ, ఇయి గాని తినాలనిపియదు.
ఇప్పుడు మీకు థైరాయిడ్తో బాధపడుతున్నారని విన్నాము, థైరాయిడ్ కంట్రోల్లోకి వచ్చింది ఇప్పుడు?
థైరాయిడ్ కొంచెం కంట్రోల్ అంటే నాకు హైపర్ థైరాయిడ్ అండి.
ఏ థైరాయిడ్ మీకు ఉంది? Hyper thyroid.
Hyper thyroid.
రోజు అల్ట్రాక్సిన్ వాడుతున్నారా?
వాడుతున్నాను.
ఎన్ని mg వాడుతున్నారు ఏంటి?
150 అండి.
150 mg వాడుతున్నారు. ఓకే, అంటే కొద్దిగా హైగా ఉన్నట్టుంది.
హైగానే ఉందండి.
ఇప్పుడు కంట్రోల్ ఉందేనా అది?
ఇప్పుడు 100 చూపించుకున్నాను రెగ్యులర్‌గా టెస్ట్ ఇప్పుడు 100.
చూయించుకున్నారా డాక్టర్తో ఏమన్నా? సరే, మీరు సినీ రంగంలో రాణించాలి, రాజకీయాల్లో పరిగెత్తాలి అంటే ఖచ్చితంగా మీరు నోరు కట్టేసుకోవాలి. స్వీట్స్ అయినా నాన్ వెజ్ కూడా బాగా తింటారా?
నాన్ వెజ్ అండి. మెయిన్ నాన్ వెజ్.
ఎందుకంటే మీ ప్రాంతం అంతా ఆక్వాకల్చర్ ఎక్కువ కదా.
<chuckles> అవునండి. మాది సీ ఫుడ్ ఆక్వాకల్చర్ ఎక్కువ కాబట్టి.
ఆ సీ ఫుడ్ అంటే చేపల్లో కొవ్వు శాతం తక్కువ ఉంటుంది అనుకోండి, అంటే మీకు రొయ్యల్లో ఎక్కువ కొవ్వు శాతం ఉంటుంది.
అదే అంటే రొయ్యల్లో, పీతల్లో ఎక్కువ ఉంటుందండి.
రొయ్యలు పీతల్లో ఎక్కువ కొవ్వు శాతం ఉంటుంది కదా, అవి ఎక్కువ తింటారేమో.
బహుశా
బాగానే తింటారా?
అప్పుడప్పుడు అలవాటు.
వస్తుంటుందా మీ ప్రాంతం నుంచి మీకు ఇక్కడికి రెగ్యులర్గా?
రెగ్యులర్‌గా వస్తుంటుందండి.
వీక్లీ ఎన్ని టైమ్స్ వస్తుంది మీకు?
ఎవరో ఒకళ్ళు తెస్తుంటారండి వచ్చినప్పుడల్లా మా ఊరు నుంచి కానీ.
వీక్లీ ఎన్ని టైమ్స్ వస్తుంది?
వీక్లీ రాదు కానీ ఎవరైనా ఎప్పుడైనా వచ్చినప్పుడు రెగ్యులర్‌గా నెలకు 3 సార్లు, 4 సార్లు తెస్తే అది ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని అయన్నీ ఫిష్ అండి.
టైగర్ ప్రాన్స్ అవన్నీ కూడా, పీతలు, పులస వస్తుంటుందా?
పులసలు సీజన్ అప్పుడండి.
అంతే.
ఎప్పుడో ఆగస్టులో ఆ టైంలో.
పులస తింటారు బాగా? మాకు తినిపిస్తారు ఈసారి పులస.
డెఫినెట్‌గా అండి.
<laughs> పులస బాగుంటుందంట కదా చేప.
పులస చాలా బావుంటది. అంటే దానికి ఒక టేస్ట్, దాని టేస్ట్ అంటే ఇంక దేనికి రాదు చేపల్లో.
ఓకే ఓకే.
అంటే కొంచెం వాసన వస్తది. అంటే కొంతమందికి అలవాటు లేకపోతే తినలేరు కానీ
అదే తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి, ఏనే లేకపోతే పులసే తినాలని.
లేకపోతే పులస తినాలి అని ఎక్కువ మా ప్రాంతంలో ఎక్కువ అలా అంటే పులసకి అంత పులస అంటే చాలామందికి ఎంత ఎంత రేటైనా దాన్ని వెనకడకుండా కొంటుంటారు.
ఓకే, మీరు కొంటారా వస్తుందా?
కొంటామండి.
అంటే అభిమానులు ఏమన్నా పంపిస్తారేమో అనేసి.
లేదు లేదు లేదు, కొంటాను.
ఓకే, సినిమాలే ఖాళీగా ఉన్నట్టున్నారు
అప్పుడప్పుడు చేస్తానండి. అంటే చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు, ఖాళీగా ఉండటానికంటే ఇప్పుడు ఖాళీగా లేకుండా ఉంటే మనకు మనమే సినిమాలు తీసుకోవాలండి.
అప్పుడప్పుడు చేస్తాను అందుకే.
ప్రొడ్యూసర్‌గా ఉన్నప్పుడు అవకాశాలు అనేవి కంటిన్యూటీ ఉండవు కదండి. ఏ
అంటే రాజులు కదా, డబ్బులు దండిగున్నట్టున్నాయి.
దానికి దీనికి కాదండి. సినిమా అలాగే అలాగే ఎందుకు తీస్తామండి రిస్క్ అని.
మనమే సినిమాలు తీసుకోవచ్చు అంటున్నారు కదా. ఇప్పుడు ఎందుకంటే చిన్న చిన్న సినిమాలు తీసి అంతా కూడా పాపం రోడ్డును పడిపోతున్నారు ప్రొడ్యూసర్. అంటే సినిమా థియేటర్ రిలీజింగ్కి సినిమా థియేటర్లు దొరకక ఆఖరికి మంచి సినిమా తీసినా కూడా ఒక మాఫియాగా ఏర్పడినారు.
అంటే దానికి కాదండి.
ఒక నలుగురు ఐదు మంది ప్రొడ్యూసర్ వాళ్ళకి అమ్ముకోవాల్సి వస్తుందన్నమాట. అంటే కష్టపడి తీసేదేమో వీళ్ళు సినిమాలు, ఈ ప్రొడ్యూసర్ డైరెక్టరు బ్యానర్ వేసుకుంటేదేమో వాళ్ళు అనమాట. మంచి మంచి సినిమాలు కూడా.
అంటే అది ప్రాబ్లం కాదు కానీ ఏంటంటే ఏ ఆర్టిస్ట్ కన్నా సరే కన్సిస్టెన్సీ లేని ఫీల్డ్ అండి. ఎనీ క్రియేటివ్ ఫీల్డ్, సినిమా ఫీల్డ్లో కన్సిస్టెన్సీ ఉండదు. ఇప్పుడు మీరు యాంకర్ ఉన్నారనుకోండి, మీ కన్సిస్టెన్సీ వాళ్ళు లేకపోతే ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ ఉంటుంది మీరు పాపులర్ అయ్యాక. ఆర్టిస్ట్కి అలా ఉండదండి. ఎందుకంటే తను గ్రో అవుతున్న కొద్ది మళ్ళీ కొత్త వాళ్ళు బోల్డ్ మంది వస్తుంటారు, అదర్ పీపుల్కి ఛాన్స్లు వస్తుంటాయి. అందుకని కన్సిస్టెన్సీ లేని ఫీల్డ్ కాబట్టి మళ్ళీ ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి వారు, నరేష్ లాంటి వాళ్ళకి 20 ఏళ్ళు బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అగైన్ వాళ్ళు ఫామ్లోకి వచ్చి బ్రేక్ వస్తుందని అనుకోవట్లేదు, వస్తే వస్తుందని లేకపోతే లేదు.
మీకు అలాంటి బ్రేక్ వస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు మీ ఏజ్ ఎంత అండి? ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
42 అండి.
42. 20 years break వచ్చిందంటే మళ్ళా ఇంకా సినీ రంగం
అసలు వస్తే వస్తుందంటే అవకాశం వస్తే చేస్తాం, లేకపోతే లేదండి.
అంతే అంతే. అందుకే ఖాళీగా ఉన్నట్టున్నారు, అందుకే రాజకీయాల వైపు మొగ్గు చూపారనుకుంటా.
అంటే నేను అంటే అలా కాదండి, దానికి నాకు చిన్నప్పటి నుంచి మాది బ్యాక్గ్రౌండే పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి. ఇప్పుడు నాకు ఇదివరకు
అల్లూరు వెంకట సూర్యనారాయణరాజు గారు ఏమవుతారు మీకు?
మా పెద్దనాన్నగారు అండి
మీ పెద్దనాన్నగారు టీడీపీ హయాంలో ఆయన డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు కదా.
టీడీపీ ఆయనలో డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. రామారావు గారికి అత్యంత సన్నిహితుల్లో ఆయన ఒక ఆయన అండి,
ఓకే, మీ పెద్దనాన్నగారా?
మా పెద్దనాన్నగారు.
అంటే ఆయన్ని చూస్తూ రాజకీయాల్లోకి వచ్చారా మీరు, లేకపోతే మీరు ఎవరు మీకు స్ఫూర్తి రాజకీయాల్లోకి రావడానికి?
రాజకీయాల్లో స్ఫూర్తి అంటే మా ఫ్యామిలీ అంటే మా పెద్దనాన్నగారు కానీ, లేకపోతే మా గ్రాండ్ ఫాదర్ పెనుమత్స సాంబశివరాజు గారు ఉన్నారు, విజయనగరం సాంబశివరాజు గారు గ్రాండ్ ఫాదర్ అంటే
పెనుమత్స సాంబశివరాజు గారా? ఓకే, మీ అమ్మగారి అన్న.
మా మదర్ ఫాదర్కి బ్రదరు, మా ఫాదర్ మదర్కి బ్రదరు, మళ్ళీ మా మేనత్త మొగుడు అండి. ఆయన 8 టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు.
చాలా పెద్ద కుటుంబం మీది.
మా పెద్దనాన్నగారు 5 టైమ్స్ ఎమ్మెల్యే చేశారు.
పెనుమత్స సాంబశివరాజు గారు ఇవన్నీ అంటే బాగా మూటలు ఉన్న
లేదండి, అంటే మాది అంటే మీరు ఏ ప్రాంతంలోకి వెళ్ళొచ్చు, మోస్ట్ హానెస్ట్గా పాలిటిక్స్ చేసిన కుటుంబాన్ని మేము ఉన్నారండి.
ఉన్నారు ఇప్పుడు అలాంటి వాళ్ళు. ఓకే, ఆనెస్ట్గా రాజకీయాలు చేస్తున్నారు.
హానెస్ట్ ఇప్పుడు అందరికి మీరు రాజులు వెళ్ళి ఎవరినైనా అడగచ్చు.
ఓకే,
మేము మా ఆస్తులు అమ్మేసుకుని మేము రాజకీయాల్లో చేసాం కానీ ఏ రోజు కూడా సంపాదించుకుంటలేదు.
5,000 ఎకరాల నుంచి పోయి పోయి 50 ఎకరాలకు వచ్చినా కూడా ఇప్పుడు ఎకరం 50 లక్షలు ఉందంట మీకు. ఆ లెక్కను చూసుకున్నా కూడా కృష్ణుడి గారి ఆస్తి ఎంతో అంటున్నారు.
అది లేదండి, అలా రాసుకుంటారండి ఇంటర్నెట్లో, ఎవరికి తోసింది వాళ్ళు రాస్తుంటారు.